రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. 144 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళ ఇంకా 6 రోజులు మాత్రమే అవకాశం ఉంది వెళ్ళి రావడానికి అని చెప్పని చాలా మంది అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి రావాలి, వెళ్తే ఎలా ఉంటుందో, వెళ్దామా మాందామా అని చెప్పని చాలా డౌట్లు అయితే ఉన్నాయి. నేనైతే ఫిబ్రవరి 5వ తారీఖున బయలుదేరి ఫిబ్రవరి 7వ తారీఖున త్రివేణి సంగమంలో మహాకుంభమేళంలో స్నానం ఆచరించి అయితే రావడం అయితే జరిగింది. అది నా పూర్వజన్మ సుకృతం అని చెప్పని అనుకోవచ్చు, లేదంటే ఈ జన్మలో దొరికిన అదృష్టమైన అనుకోవచ్చు. ఏదైనా అనుకున్నా కూడా చాలామంది వెళ్ళి రావాలనే ఆశ ఉన్న వాళ్ళకి నేను నా ప్రయాణంలో ఏ రకంగా వెళ్ళాను, ఏ రకంగా వచ్చాను, అక్కడ సందర్భాలు ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక సమాచారం అనేది చెప్పాలనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో ఆఖరి వరకు చూస్తే వెళ్ళాలనుకునే వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. అదేవిధంగా ఇప్పటికే బయలుదేరిన వాళ్ళకి అక్కడ లోకల్లో ఎలా ఉంటుంది అనేది కొంచెం సమాచారం తెలుస్తుందన్న ఉద్దేశంతో అయితే, అంటే చాలామంది ఇప్పటికే జర్నీలో ఉన్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి పరిస్థితి అనేది కొంచెం ఐడియా ఉంటుందన్న ఉద్దేశంలో నేనైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సమాచారం కావాలనుకున్న వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూస్తే వీడియో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సరే, ఇప్పుడు మనం మాట్లాడుకుంటే నేను విజయవాడ నుంచి అయితే ప్రయాగ్రాజ్కి అయితే బయలుదేరడం అయితే జరిగింది. నేను వెళ్ళేటప్పుడు ట్రైన్ టికెట్ తీసుకుని అయితే వెళ్ళాను. ట్రైన్ టికెట్ అంటే జనరల్ కాదు, నేను రిజర్వేషన్ తీసుకున్నాను. తత్కాల్ అయితే అవ్వట్లేదు. స్పెషల్ ట్రైన్ నేను ప్రీమియం తత్కాల్ అయితే టికెట్ చేసుకోవడం అయితే జరిగింది. ప్రీమియం తత్కాల్లో అంటే 2075 రూపాయలు పడే టికెట్ 3800 రూపాయలు పడింది నాకు. ప్రీమియం తత్కాల్ అంటే అప్పటికప్పుడు పెరిగిపోతుంది, అది రెగ్యులర్గా ట్రైన్ టికెట్లు చేసుకునే వాళ్ళకి తెలిసిన విషయమే. ఇంకో విషయం ఏంటంటే నాతో పాటు ప్రయాణంలో వచ్చిన వాళ్ళు చెప్పింది 200 వెయిటింగ్ లిస్ట్ ఉన్నప్పుడు మేము టికెట్ చేసుకున్నాము, మాకు కన్ఫర్మ్ అయిందని చెప్పని చెప్పారు. అంటే మన అదృష్టం బాగుంటే తత్కాల్లో ప్రీమియం తత్కాల్లో కాకుండా జనరల్ వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్ తీసుకున్నా కూడా మనకైతే కన్ఫర్మ్ అయితే అవడానికి అవకాశం ఉంటుంది. నేనైతే థర్డ్ ఏసీ అయితే తీసుకుని అయితే వెళ్ళాను. నేను వెళ్ళిన ట్రైన్ 4 గంటల ఆలస్యంగా అయితే చేరుకుంది. అంటే 5వ తారీఖు సాయంత్రం బయలుదేరితే 7:20 బయలుదేరాల్సిన ట్రైను ఇక్కడ మాకు 8:10 అయితే అక్కడ బయలుదేరడం అయితే జరిగింది విజయవాడలోనే. అక్కడ చేరుకోవాల్సింది 7వ తారీఖు అంటే ఎర్లీ మార్నింగ్ మాట, రాత్రి 2 గంటలకైతే చేరుకోవాలి. అంటే 6వ తారీఖు అర్ధరాత్రి, 7వ తారీఖు ఎర్లీ మార్నింగ్ 2 గంటలకు చేరుకోవాలి. 4 గంటల ఆలస్యంగా 6 గంటలకైతే చేరుకుంది. అంటే 7వ తారీఖు ఉదయం 6 గంటలకు అక్కడ చేరుకున్నాము. ఇక్కడ విషయం ఏంటంటే రైల్వే స్టేషన్ నుంచి బయటికి రావడం అనేది చాలా ప్రధానమైన విషయం. ఒకసారి ట్రైన్ రాగానే ఇక్కడ ప్రయాగ్రాజ్ చౌకీ అని చెప్పిన జంక్షన్కి అయితే మన వైపు నుంచి అంటే ఆంధ్ర తెలంగాణ నుంచి వెళ్ళే ట్రైన్స్ అన్ని కూడా ఈ ప్రాంతానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ ట్రైన్ దిగ్గానే గుంపులు గుంపులుగా జనాలు అయితే వెళ్ళిపోతూ ఉంటారు ఫ్లైఓవర్ మీదకి, అంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీదకి అయితే వెళ్తూ ఉంటారు.
అక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. అక్కడ క్రౌడ్ అయితే చాలా మెల్లగా కదులుతూ ఉంటుంది కాబట్టి అంత ఆవేశపడైతే ఎక్కడం అనేది అంత మంచి విషయం అయితే కాదు. ఎందుకు అంటే ఏదో బ్రిడ్జ్ పడిపోతుందని కాదు, అవతలకి వెళ్ళిన తర్వాత క్రౌడ్ ఎక్కువ వచ్చినప్పుడు స్టేషన్ ముందు వైపు కాకుండా ఒక పక్క రోడ్లోంచి అయితే దారి మళ్ళిస్తున్నారు అనమాట. అదైతే మనం కొంచెం తిరుక్కుని తిరుక్కుని రావాలి. ఆ రోడ్లో ఆటోలు వాటికన్నా మనం కొంచెం ఆలస్యంగా అంటే ఆ క్రౌడ్ తగ్గిన తర్వాత వస్తే మనకి డైరెక్ట్ స్టేషన్ ముందు వైపుకి అయితే జనాలు వదలడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి ఆటోలు ఇవన్నీ ఉంటాయి. కొంచెం దూరం వెళ్తే బస్సులు కూడా ఉంటాయి అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడ రైల్వే స్టేషన్లో ఏదైతే ఉన్నదో మనకి వాష్రూమ్స్, అక్కడ మన కడుపు ఖాళీ చేసుకునే కార్యక్రమాలు ముగించేస్తే చాలా మంచిది. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత చేద్దామని చెప్పండి ఇబ్బంది అయితే పడాలి. అక్కడ ప్రయాగరాజ్ అక్కడ మన త్రివేణి సంగమం దగ్గరికి గట్రా వెళ్ళినా కూడా అక్కడ ఒక డబ్బాలు అయితే ఉంటాయి. ఆ డబ్బాల్లో నీళ్లు తెచ్చుకోవాలి, అక్కడ శుభ్రంగా ఉందా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ రైల్వే స్టేషన్లోనే ముగించుకుని వెళ్ళడం అనేది చాలా అంటే చాలా మంచి పని. నేను చెప్పేది అయితే రైల్వే స్టేషన్లో ఆ పనులు అయితే కానికరించుకుని వెళ్ళడం అయితే మంచిది అనేది నా ఉద్దేశం. సరే, ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మనకి 20 రూపాయలు తీసుకుంటాడు. అక్కడ నుంచి కొంచెం ముందుకి ఒక 4 కిలోమీటర్ల అవతలకి నైని బ్రిడ్జ్ సర్కిల్ దగ్గరికి అయితే వదిలేయడం అయితే జరుగుతుంది. చాప్రాసి సర్కిల్ అని చెప్పని ఉంటుంది, అక్కడికైతే వదిలేస్తారు. అక్కడ నుంచి మనం త్రివేణి సంగమానికి అంటే ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే త్రివేణి సంగమం అని మనం పెట్టుకోగానే 9 కిలోమీటర్లు ఉంది లేదా 14 కిలోమీటర్లు ఉంది, అక్కడికి వెళ్ళాలని చెప్పని చూపిస్తారు. ఇక్కడ ఏంటంటే గంగా, యమున, సరస్వతి నదులు కలయిక అనేది మనకి త్రివేణి సంగమం అని చెప్పని అంటారు. అక్కడికే వెళ్ళాలి అని చెప్పని అనుకుంటే మనం చాలా దూరం నడిచి అక్కడ గూగుల్లో చూపించే ప్రాంతానికి అయితే వెళ్ళాలి. అంటే మధ్యలో అక్కడికే చేరుకోవాలనుకుంటే కనుక మధ్యలో మనకి ర్యాపిడో బైక్లు అయితే ఉంటాయి. ఆ బైక్లు అయితే పూర్తి స్థాయిలో మనం ఎక్కిన కాడి నుంచి సంగమం వరకు అయితే వెళ్ళవు, కొన్ని మిడిల్ ప్లేసుల్లో దింపేయడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి మనం బైక్లు మారుతా వెళ్ళాలి. ఇక్కడ విషయం ఏంటంటే ఒక బైక్ మీద ఇద్దరు అయితే ఎక్కి వెళ్ళొచ్చు. అంటే మనం ఇద్దరు వెళ్ళామనుకో, నేనైతే సింగిల్ వెళ్ళాను. నేను సింగిల్ వెళ్తే మనకు బస్సులో అదే ట్రైన్లో నాకు వచ్చేటప్పటికి ఖమ్మం కుర్రోడు నవీన్ అని చెప్పిన పరిచయం అయ్యాడు. నవీన్ నేను ఇద్దరం కలిసి వెళ్ళాము. ఎక్కడ మేము బైక్లు ఎక్కినా ఇద్దరు ర్యాపిడో బైక్ మీద ఇద్దరం కలిసి ప్రయాణం చేసేవాళ్ళం. దానివల్ల ఏంటంటే మనకి కాస్ట్ కొంచెం తగ్గుతుంది. తర్వాత మనం కూడా ఇద్దరు వెళ్ళినప్పుడు కొంచెం తప్పిపోవడానికి అవకాశం లేకుండా ప్రయాణం అయితే చేయొచ్చు. సో ఇక్కడ నేనైతే వెళ్ళడానికి 20 రూపాయలు మాత్రమే ఖర్చు అయింది. ఎందుకంటే మ్యాక్సిమం నైని బ్రిడ్జ్ మీద గట్రా ఫోటోలు గట్రా తీసుకోవడానికి కేబుల్ బ్రిడ్జ్ అది బాగుంటుందని చెప్పని అక్కడైతే మేము నడుచుకుంటూ వెళ్ళాము. తర్వాత కూడా ఎవరిని అడిగినా సరే, అంటే నడుచుకుని వెళ్ళడానికి ఇంకో కారణం ఏంటంటే ఎవరన్నా అడిగినా సరే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు అని చెప్తారన్నమాట. ఈ 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు అని చెప్పేటప్పుడు ఇక్కడే కదా అని చెప్పి నడుచుకుని అయితే వెళ్ళిపోయాం. పైగా అప్పుడే ట్రైన్ దిగాము, మంచి ఉత్సాహం అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి నడుచుకుని అయితే వెళ్ళాము. నడుచుకుని వెళ్ళిన తర్వాత మేము ఏదో 9 కిలోమీటర్లు ఉన్నది అనుకున్నది కాస్త ఒక 16 కిలోమీటర్ల దాకా నడిచాము. అక్కడ పోలీసులు కూడా ఇక్కడ జస్ట్ రైట్ ఉంటే ఆ రైట్లోంచి మనం వెళ్ళిపోయే అవకాశం ఉన్నా కూడా వాళ్ళు ఏం చేశారంటే ముందుకెళ్ళి యూటర్న్ వేసుకురండి, ఏదో కార్లు బైకులు మళ్ళించినట్టు ముందుకెళ్ళి యూటర్న్ వేసుకురండి, ముందుకెళ్ళి యూటర్న్ వేసుకురండి, అక్కడ లెఫ్ట్ తిరగండి, రైట్ తిరగండి అని చెప్పని తిప్పడం అయితే జరిగింది. నేను ఒక వీడియో కూడా అటువంటిది నేను అంటే ఇప్పుడు నేను మాట్లాడితే చెప్తున్నాను కదా, ఆ సిచ్యువేషన్లో ఎలా ఉంటుంది అనేది కూడా ఒక వీడియో అయితే నేను చేశాను. అది కూడా లింక్ అయితే కింద పెడతాను నేను. తర్వాత అక్కడ చేరుకున్న తర్వాత మనకి త్రివేణి సంగమం వరకు కూడా చేరుకోవడానికి మనకి స్టెప్ల కింద ర్యాపిడో బైకులు ఉంటాయి. కొంతమంది అయితే తూపుడు బాళ్ళ మీద కూడా కూర్చోబెట్టి జనాలు దోసుకుపోతున్నారు అనమాట. అంటే ఫ్రీగా అయితే ఏం కాదు, డబ్బులే. వాష్రూమ్స్ అయితే అన్ని చోట్ల ఉంటాయి, అందులో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. త్రివేణి సంగమం దగ్గర స్నానం చేయాలని చెప్పని ఈ రకంగా మేము వెళ్ళాము. కానీ కొంతమంది వచ్చేటప్పటికి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే విజయవాడలో ప్రకాశం బ్యారేజ్ ఉంది. మనకి కనకదుర్గ టెంపుల్ వైపు అయితే ఒక ఘాట్ అయితే ఉంటుంది. ఆపోజిట్లో యువతలు కూడా మనకి అంటే నదికి యువతల అంటే మనకి సీతానగరం దగ్గర కూడా ఘాట్ ఉంటుంది. అది గోదావరి, I mean అది కృష్ణా ఘాటే, ఇది కృష్ణా ఘాటే. అలాగా త్రివేణి సంగమం ఒక పూర్తి ఒక ఏరియా ఉంటుంది కదా, మనకి గూగుల్లో అవతల వైపు చూపిస్తుంది, యువతల వైపు కూడా చాలా ఆనందంగా చేయొచ్చు. ఇక్కడికైతే తక్కువ అనేది మనకి చాలా తక్కువ దూరంలో అయితే మనకి ఇదైతే దొరుకుతుంది. కానీ చాలామంది తెలియక మొత్తం అంతా తిరిగి అంటే వస్తూ ఉంటారు. సో ఎందుకంటే అందరూ కూడా గూగుల్ని ఫాలో అవుతారు కాబట్టి చాలామంది ఆ రకంగా వెళ్తూ ఉంటారు. కొంతమంది అయితే త్రివేణి సంగమం మనకి యమున, సరస్వతి, గంగా నదులు కలిసి మళ్ళీ గంగా నదిగా అయితే మెయిన్ ఏదైతే ఉంటుందో ఒక అంటే ఈ మూడు నదులు కలిసి మళ్ళీ ఒక గంగా నదిగా ఎక్కడైతే వెళ్తుందో ఆ ప్రాంతంలో కూడా త్రివేణి ఘాట్ కింద వస్తుంది. సో చాలామంది అక్కడైతే చేస్తున్నారు, అంటే కొంతమంది మాట అక్కడ చేస్తున్నారు. అంటే మనం కొంచెం దీన్ని గూగుల్ మ్యాప్ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించి మనం చేయగలిగితే కనుక ఆ రకంగా చేయొచ్చు. సరే, నేను వచ్చేటప్పుడు అయితే ఇదంతా అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు అయితే మేమైతే నడిచైతే ఏం రాలేదు, ర్యాపిడో మీద అయితే వచ్చాము. కారణం ఏంటంటే ఆల్రెడీ అప్పటికి చాలా ఇది అయిపోయింది కాబట్టి ర్యాపిడో మీద రావాలని చెప్పని అయితే మేము డిసైడ్ అయ్యి ఎక్కడ బైకులు దొరికితే అక్కడనైతే వచ్చాము. వెళ్ళినప్పుడు 20 రూపాయలతో వెళ్ళాము. వచ్చేటప్పుడు అంటే మేము బస్ ఎక్కే ప్రాంతానికి మనిషికి 200 రూపాయలు అయితే ఖర్చు అయింది. ఇంకో విషయం ఏంటంటే అక్కడ నాగసాధువులు ఉంటారు, లేదంటే అఘోరాలు ఉంటారు, లేదంటే ఇంకెవరో ఉంటారు అని చెప్పని అక్కడ సెక్టార్ 6లో వీళ్ళు ఉన్నారు, సెక్టార్ 16లో వీళ్ళు ఉన్నారు, సెక్టార్ 18లోకి వెళ్తే వాళ్ళు ఉన్నారని చెప్పని యూట్యూబ్లో గతంలో స్టార్టింగ్లో అయితే చెప్పారు. ఇప్పుడైతే వాళ్ళైతే ఎవరు లేరు, అవన్నీ ఖాళీగా అయితే ఉన్నాయి, కొన్ని అయితే క్లోజ్ అయిపోయి ఉన్నాయి. కారణం ఏంటి అంటే వాళ్ళు వచ్చారు, వాళ్ళు పని చూసుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఏదో మనం 45 రోజుల దాకా మనం వస్తామని చెప్పని అక్కడైతే ఎవరు లేరు. కొన్ని సెక్టార్లో మాత్రం పోలీసులకి వాళ్ళకి కొంచెం అధికారులకి కొన్ని బస్సు ఏర్పాటు చేయడం, వాళ్ళ ఆఫీసులు లాంటి కొన్ని ఏర్పాట్లు ఉన్నాయి, వాటిల్లో వాళ్ళు ఉంటారు. దాంట్లో జనరల్ పబ్లిక్ ఎలాగ అలౌ చేయనివ్వరు. కనుక మనం అక్కడ చూడాలి ఇక్కడ చూడాలి అనేది మాత్రం పెట్టుకోకపోవడం అనేది చాలా మంచి విషయం. తర్వాత ఇంకోటి ఏంటంటే బడి హనుమాన్ ఆలయం అంటే హనుమాన్ టెంపుల్ ఒకటి ఉంది. అదేవిధంగా ఇంకొక కొన్ని టెంపుల్స్ ఉంటాయి. ఆ టెంపుల్స్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పని అనుకుంటే మనకు టైం అయితే సరిపోదు. ఎందుకంటే వచ్చి ప్రయాణం వెళ్ళి ప్రయాణం మనం ఫిక్స్ చేసుకుని వెళ్తాం కాబట్టి టైం అయితే సరిపోదు. కారణం ఏంటంటే అక్కడికి మనం వెళ్ళిన తర్వాత అక్కడ లైన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆ లైన్లోకి మనం వెళ్ళి ఇవన్నీ రావాలి అంటే ఆల్రెడీ మన లగేజ్ మన దగ్గర ఉంటుంది. ఇవన్నీ చూసుకురావాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. బస్సు అంటే బస్సులో వస్తూ ఉంటారు, ట్రైన్లో వస్తూ ఉంటారు. మనం వెళ్ళేటప్పుడు దారిలో ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు వెళ్ళినప్పుడు సింపుల్గా చూసుకురావడానికి ట్రై అయితే చేయండి. తర్వాత అవన్నీ చూసుకురావాలంటే చాలా ఇబ్బంది పడతారు అనమాట. అంటే వచ్చి అంటే టైం ఉంది కదా, చాలా టైం ఉంది కదా అనుకుంటాం. ఒక 4 కిలోమీటర్లు వెళ్ళడానికి 4 గంటలు పట్టే పరిస్థితులు అక్కడ ఉన్నాయి. అంటే గంటకు 1 కిలోమీటర్ మనం నడుచుకుని వెళ్ళినా సరే అంతకన్నా వెళ్తాము, కానీ నడిచే ఓపిక ఉండదు అక్కడ. మీరు అనుకోవచ్చు నడిచి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి, నడిచి ఓపిక అనేది ఉండదు అన్నమాట అంతా అయిపోయిన తర్వాత. తర్వాత ఇంకో విషయం, చెప్పులు చాలా ప్రధానం అన్నమాట. మనం ఏదో ఇంటికాడ నార్మల్గా వాడే చెప్పులు కాదు, బెల్ట్ చెప్పులు లాంటివి లేదంటే క్రాక్స్ ఏవైతే ఉంటాయో అటువంటివి వేసుకోండి. మనకి వాష్రూమ్కి వెళ్ళిన ఇబ్బంది లేకుండా. అంటే కొంతమంది మాది లెదరు, మేము లెదర్ చెప్పులు వాడతాము, మాది కాస్ట్లీ చెప్పులు వాడతాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా సింపుల్గా మనకి వాష్రూమ్కి వెళ్ళడానికి నడవడానికి అనుకూలంగా ఉన్న చెప్పులు మాత్రమే తీసుకోండి. చెప్పులు అనేవి చాలా ప్రధానమైనవి. తర్వాత కొన్ని చోట్ల అయితే ఛార్జింగ్ సాకెట్లు అయితే ఉన్నాయి, కానీ పవర్ బ్యాంకులు క్యారీ చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. బస్ పార్కింగ్లో వచ్చేటప్పటికి వాళ్ళు చెప్పేది ఒకటి, అక్కడ బస్సు లాగేది ఒకటి అవుతుంది. ఎందుకంటే వాళ్ళు అనుకుంటారు ఇక్కడ పార్కింగ్ దొరుకుతుందని, అక్కడ దొరకదు. వేరే చోట దొరికింది అనుకోండి మనం చాలా ఇబ్బంది పడతాం. అందుకని ట్రావెల్స్ వాళ్ళు అంటే వచ్చేటప్పుడు ట్రావెల్స్ వాళ్ళు మనకి కరెక్ట్ సమాచారం ఇవ్వకపోతే వాళ్ళకి కాల్ చేసి లొకేషన్ అడగండి. మీరు ఏదో పేర్లు అయితే అడగొద్దు, ఎందుకంటే అక్కడ లోకల్ వాళ్ళు అన్ని చోట్ల చెప్పే పరిస్థితి అయితే ఏమీ లేదు. నేను రావడం అయితే కావేరీ ట్రావెల్స్కి అయితే వచ్చాను. కావేరీ ట్రావెల్స్కి ఎందుకు వచ్చాను అని చెప్పంటే, కావేరీ ట్రావెల్స్ మన తెలుగు వాళ్ళది. ఇది అక్కడ ఏమన్నా కొంచెం మనకి ఏమన్నా ఇబ్బంది అవుతే మనం అవసరమైతే తర్వాత వాళ్ళ ఆఫీస్కి వెళ్ళైనా సరే మీరు ఇలా చేశారని చెప్పి మనం అడగడాకన్నా అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే లోకల్ అంటే అక్కడ నార్త్ ఇండియా ట్రావెల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకి ఆన్లైన్లో బుకింగ్ అయిపోతుంది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి స్లీపర్ బెర్త్ ఉంటుంది కదా, దాని మీద ముగ్గురు నలుగురిని కూర్చోబెడుతున్నారు. అలా కూర్చోబెట్టినప్పుడు మనం అదేంటిది మాకు కుదరదు అటు ఇటు అని చెప్పని మన ఏమన్నా అంటే కనుక ఇష్టం ఉంటే ఎక్కువ లేదు కష్టమైతే మానే అని చెప్పని అంటున్నారు. అలాగన్నప్పుడు మనకు డబ్బులు అయితే ఏం తిరిగి ఇచ్చే పరిస్థితి లేదు. కనుక మన తెలుగు ట్రావెల్స్ ఏవైతే ఉంటాయి, అది ఆంధ్ర నుంచి వెళ్ళే ట్రావెల్స్ అయినా కావచ్చు, మన తెలంగాణ నుంచి వెళ్ళే ట్రావెల్స్ అయినా కావచ్చు, మనకి సుపరిచితమైన కొన్ని పేర్లు ఉంటాయి కదా మనకి, ఆ ట్రావెల్స్లో బుక్ చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఇంకో విషయం ఏంటంటే అక్కడ Prayagraj లో కుంభమేళా దగ్గర అయితే వాష్రూమ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, నీళ్లు అవైలబుల్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. కొంతమంది కొన్ని చోట్ల క్లీన్గా లేకపోతే అది వేరే విషయం అనుకోండి. తర్వాత నది నీళ్ళు అయితే చాలా బాగున్నాయి, ఎప్పటికప్పుడు క్లీనింగ్ అయితే చేస్తున్నారు. చాలా ఎప్పటికప్పుడు చాలా పెద్ద ఎత్తున అయితే ఫ్లోటింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది. కనుక నీళ్ళు అయితే స్వచ్ఛంగానే ఉన్నాయి. కొన్ని చోట్ల అంటే కోట్ల మంది స్నానం చేసేస్తున్నారు కాబట్టి నీళ్లు బాగావేమో అది ఇది అని చెప్పని అనుకుంటున్నారు. అదైతే కరెక్ట్ కాదు, నీళ్ళు అయితే చాలా బాగున్నాయి. తర్వాత నీటిలో వచ్చే వాటిని కూడా ఎక్కడికెక్కడే క్లీనింగ్ కూడా చేయడం వల్ల, అంటే కొబ్బరికాయలు, పూలు వాటిని అన్నిటిని కూడా ఎక్కడికెక్కడే వాటిని క్లీనింగ్ అయితే చేసి నదిలోంచి అయితే తప్పించడం అయితే జరుగుతుంది. తర్వాత మహాకుంభమేళాని పొడిగించారని చెప్పని సోషల్ మీడియాలో గట్రా తప్పుడు ప్రచారం అయితే జరుగుతుంది. మహాకుంభమేళా అనేది ముహూర్తం ప్రకారం ఇన్ని రోజుల ప్రకారం జరగాలి, ఈ తిథి నుంచి ఈ తిథి వరకు జరగాలి అని చెప్పని ఒక పద్ధతి ప్రకారం నిర్ణయించబడింది. అది ఏది ఎగ్జిబిషన్ లాంటిది ఏం కాదు, జనాలు ఎక్కువ వస్తున్నారని చెప్పి పెంచుకుంటాకి అందులో అయితే వాస్తవం అయితే లేదు. ఆ విషయాన్ని స్వయంగా ఆ జిల్లా కలెక్టరే చెప్పడం అయితే జరిగింది. ఈ రకంగా మనం మహాకుంభమేళాకి అయితే వెళ్ళి రావచ్చు. నేనైతే మన విజయవాడకి రావడానికి బస్ టికెట్ కాస్ట్ ఎక్కువ ఉంది అని చెప్పని నేను హైదరాబాద్ మీదుగా అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే హైదరాబాద్ మీదుగా రావడం వల్ల నాకు ఏ రకంగా ఉందంటే, విజయవాడకి రావాలి అంటే స్లీపర్ కాకుండా జస్ట్ సిట్టింగ్ బస్ టికెట్ మనకి 3500 నుంచి 3800 పడితే, అదే నాకు హైదరాబాద్ మీదుగా వయా హైదరాబాద్ మీదుగా వస్తే ఏసీ స్లీపర్లో 3500 వచ్చేసాను నేను. అదే బస్సులో అంటే నేను 2800 రూపాయలు పడింది నాకు. అండ్ ఇక్కడ నుంచి మనకి ప్రయాగరాజ్ నుంచి హైదరాబాద్కి 2850 రూపాయల దాకా నాకు బస్ టికెట్ అయితే పడింది కావేరీ ట్రావెల్స్ వాళ్ళ యాప్లో చేసుకుంటే. అదే ఆ టైంకి అంటే అప్పటికప్పుడు కొంతమంది బుక్ చేసుకున్నారు బస్సు బయలుదేరి కొంత సమయం ముందు. ఆ వాళ్ళకైతే కొంతమందికి అయితే 2200కు వచ్చింది, కొంతమందికి 1600కు కూడా వచ్చింది, కొంతమందికి 2000కు వచ్చింది. కానీ ఆ రకంగా ట్రై చేయాలంటే ఏదో మనం ఎప్పుడో సరదాగా ఊర్లో వెళ్ళేటప్పుడు ట్రై చేయాలి, కానీ ఇటువంటిప్పుడు అయితే మనకి కంఫర్ట్గా ఉండేది అయితే ట్రై చేసుకోండి. ఎందుకంటే నేనైతే డౌన్ స్లీపర్ అయితే నేను అంటే సింగిల్ బెర్త్ ఉంటుంది కదా, అదైతే నేను డౌన్ సైడ్ది నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కారణం ఏంటి అంటే మనకి ఆ రకంగా సెలెక్ట్ చేసుకున్నప్పుడు అంటే ఎక్కువ ప్రయాణం కాబట్టి కూర్చోవడానికి అనుకూలంగా ఉంటుంది. అంటే అంటే పైన అనుకుంటే బాసిపడి మీద కూర్చోవాలి, అది కింద అయితే మనం కాళ్ళు పక్క పెట్టుకుని సోఫాలాగా అయితే మనం కూర్చోవచ్చు. అదే మనం పైన అయితే పడుకోవాలి, లేదంటే బాసిపడి వేసి కూర్చోవాలి. ఈ కింద అయితే మనకు కొంచెం కన్వీనియంట్గా ఉంటుందని కింద అయితే నేను బుక్ చేసుకోవడం అయితే జరిగింది.
జై శ్రీరామ్.
తర్వాత మనకి ప్రయాణంలో వాష్రూమ్స్ అనేవి చాలా ఇబ్బంది ఇక్కడ బస్ ప్రయాణంలో. ట్రైన్కి అయితే ఇబ్బంది లేదు, కానీ ట్రైన్లో అప్పటికప్పుడు ట్రైన్ టికెట్లు దొరకవచ్చు, ఏదో తత్కాల్లో చేసుకుందామని ట్రై చేసినా కానీ దొరకట్లేదు. కానీ హైవేలో ఎక్కువసేపు మనం ప్రయాణం చేసినప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది. అదేవిధంగా ఎక్కడైనా టోల్ గేట్ దగ్గర కావచ్చు, హోటల్ దగ్గర కావచ్చు, ఆపినా కూడా అక్కడ నార్త్ సైడ్ వచ్చేటప్పటికి చాలా తక్కువ టాయిలెట్స్ అనేవి ఉండడం వల్ల అక్కడ టాయిలెట్స్ అనేది మనకి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. జెంట్స్ అయితే బాటిల్ పట్టి బయటికి వెళ్తున్నారు, లేడీస్ అయితే ఇంకా కడుపు చేతిలో పట్టుకుని ఇంకా లైన్లో అయితే నుంచుంటున్నారు. అది పరిస్థితి. ఫుడ్ అంటారా, అక్కడ అటుకులు ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. పెద్ద మన ఫుడ్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవసరం లేదు. మనం కర్రీస్ ఏమన్నా చెప్పినా కూడా అక్కడ ఉన్న కర్రీస్ ఉంటాయి తప్పితే కానీ మనకు నచ్చిన కర్రీ ఏమి ఉండదు రోటీస్ కూడా. కాబట్టి ఫుడ్ అయితే మనం వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే వెళ్ళాలి. ఎక్కువ లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటే కనుక అక్కడ చాలా తిప్పలు పడే పరిస్థితి ఉంటుంది. బస్సుల్లో వెళ్ళే వాళ్ళు అయితే అది వేరే పరిస్థితి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి ఒక బస్సు ఉంటుంది కాబట్టి లగేజ్ అక్కడ పడేస్తారు. కానీ సింగిల్గా వెళ్ళినప్పుడు లగేజ్ ఎప్పుడు మనతోనే ఉంటుంది కాబట్టి నేనైతే సింగిల్గా వెళ్ళాను. నా లగేజ్ నాతోనే ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. కారులో వెళ్ళే వాళ్ళు అయితే వాళ్ళు ఎప్పటికి వెళ్తారు ఎప్పటికి వస్తారు అనేది అసలు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. బస్సుల్లో వాళ్ళకు కూడా అదే ఉంటుంది. కానీ బస్సుల్లో వెళ్ళాలి అనుకుంటే కనుక నాన్ ఏసీ మాత్రం వెళ్ళొద్దు, అందులో ఎటువంటి అనుమానం లేదు. నా సజెషన్ అయితే నాన్ ఏసీ వెళ్ళొద్దు, ఏసీ స్లీపర్ బస్సుల్లోనే వెళ్ళండి. కారణం ఏంటి అని చెప్పానంటే ట్రాఫిక్ ఎక్కడైనా ఆగిందంటే మనకు చుక్కలు కనిపిస్తాయి. అదే ఏసీ బస్సు అయితే అది ఏసీ రన్నింగ్లో ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు. నాన్ ఏసీ అయితే కనుక మనకి ఇంకా ఇదైతే మనం చెప్పలేము, అది అంత ఇదిగా ఉంటుంది. సరే, ఏదేమైనా కూడా ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. నేనైతే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అయితే ట్రైన్లో అయితే ప్రయాగరాజ్ వెళ్ళిపోయాను డైరెక్ట్. ఆ రకంగా లోకల్ ట్రాన్స్పోర్ట్ను ఉపయోగించుకుని నేనైతే సంగమం కాడికి వెళ్ళడం, అక్కడ స్నానం చేసి రావడం. తర్వాత నేను బస్కి అయితే వయా హైదరాబాద్ మీదుగా విజయవాడ అయితే వచ్చాను. విజయవాడ రావడానికి అయితే ఇక్కడ మనకి లోకల్ ఎలక్ట్రిక్ బస్సులు ఏమన్నా ఉన్నాయి కదా, నేనైతే వచ్చాను. సింపుల్గా నాకు 3500 అయితే నేను విజయవాడకి అయితే వచ్చి చేరడం అయితే జరిగింది. వెళ్ళినప్పుడు 3800 అయింది, వచ్చేటప్పుడు 3500 అయింది. తర్వాత ఇంకా లోకల్ అక్కడ మనకి ట్రాన్స్పోర్ట్ కంటారా నాకు కేవలం 220 రూపాయలు మాత్రమే అయింది. కొంతమందికి 2000 3000 కూడా అవుతుంది. అంటే అక్కడ సిచ్యువేషన్ బట్టి పరిస్థితులను బట్టి వేరేగా మారిపోతూ ఉంటుంది అనుకోండి. ఇంకా ఫుడ్ అంటారా మన ఓపిక, అది మనం తీసుకెళ్తే మనకి. నాకు ఫస్ట్ వెళ్ళేటప్పుడు ట్రైన్లో కొంచెం ఆర్డర్ చేస్తాను నేను. ఒక ఫుడ్ వాడు ఏదో 120 రూపాయలు అన్నాడు, రైస్ తీసుకొచ్చి నేను విజయవాడలో అయితే టిఫిన్ తీసుకుని ట్రైన్ ఎక్కాను. నెక్స్ట్ డే మార్నింగ్ మీకు ఏమి ఉండవండి, మీకు ఏం దొరకవండి ఆ టైప్లో చెప్తూ ఉంటారు వాళ్ళు.
ఆ రకంగా చెప్పినప్పుడు మనం ఏదో తీసుకుంటూ ఉంటాము. నేనైతే 160 రూపాయలు పెట్టి అది తీసుకున్నాను ఉదయం. సాయంత్రానికి అయితే జబల్పూర్ వెళ్ళడం జరిగింది ట్రైను. అప్పుడైతే నేను ఒక పిజ్జా ఆర్డర్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఆ లోకల్ మేడ్ ఎట్లా ఉంటుందో తెలియదు. పిజ్జా అయితే వాడు వరల్డ్ వైడ్గా మెక్డొనాల్డ్స్ వాడు ఒకటే ఉంటుంది కాబట్టి నేనైతే పిజ్జా బుక్ చేసుకున్నాను. ఇంకా లోకల్లో అయితే రోటీస్ అయితే బెటర్. మీరు రోటీస్ కాకుండా ఇంకోటి ఏదో చెప్పుకోవాలంటే అది మీకు వచ్చేసి తప్ప ఏమీ ఉండదు అది. ఇంకా ఆన్ జర్నీలో కూడా తెలంగాణ బోర్డర్ వచ్చే వరకు కూడా మనకు అంత గుడ్ ఫుడ్ అనేది దొరకదు. అంటే మనకు నచ్చే ఫుడ్ అయితే దొరకదు. అక్కడ కూడా రోటీస్ అనేది ఉంటాయి ఎక్కువ. ఇది విషయం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేనైతే ఆశిస్తున్నాను. ఇందులో మీకు వచ్చేటప్పుడు ఇంకే నేను చెప్పాలనుకున్న పాయింట్లు అయితే జర్నీ చేసుకున్నప్పుడు ఎలా ఉంటుంది, ఎందుకంటే మనం పవర్ బ్యాంకులు లాంటివి క్యారీ చేసుకోకపోతే కమ్యూనికేషన్కి ఇబ్బంది, చెప్పులు లాంటివి కరెక్ట్గా చూసుకోకపోతే నడవడానికి ఇబ్బంది. తర్వాత అక్కడికి వెళ్ళినప్పుడు ఎక్కడ ఎక్కాలి ఎక్కడ దిగాలో తెలియకుండా మనం ర్యాపిడో గట్రా ఏమి యూజ్ చేసుకోకుండా నడుచుకుంటూ వెళ్ళిపోదాం కదా అనుకుంటే ముందే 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 అనుకుంటే వెళ్తూ ఉంటే చాలా దూరం ప్రయాణం చేయాలి, అది చాలా ఇబ్బంది పడతాం. అదేవిధంగా వచ్చేటప్పుడు మనం బస్ ట్రావెల్స్ ఏమైనా బుక్ చేసుకోవాలంటే ఎలాంటివి చేసుకోవాలన్నది నేను చెప్పాలనుకున్నాను, అది చెప్పాను. తర్వాత వాష్రూమ్స్ ఎలా ఉంటాయి అనేది కూడా చెప్పాలనుకున్నాను. మనకి ఆన్ జర్నీలో టోల్ గేట్ల దగ్గర వాష్రూమ్స్ ఉంటాయి, అవి చాలా చోట్ల క్లోజ్ ఉంటున్నాయి. అక్కడ 1 or 2 toilets అయితే ఉంటున్నాయి. హోటల్స్ దగ్గరికి కూడా వెళ్తాయి అదే పరిస్థితి. సో ఈ రకంగా అయితే నేను నా అదృష్టం కొద్దీ నేను వెళ్ళినప్పుడు చాలా సేఫ్గా వచ్చాను. ఆ తర్వాత నుంచి చాలా క్రౌడ్ అయితే పెరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ 6 రోజులే మిగిలి ఉంది. 6 రోజుల్లో వీలైనంత ఎక్కువ మంది వెళ్ళాలని చెప్పి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు కాబట్టి మనకు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంటుంది. పిల్లలతో పెద్దవాళ్ళతో అయితే వెళ్ళడం అయితే చాలా కష్టం. ఎవరైనా వెళ్తే ఇండివిజువల్గా తెలిసిన వాళ్ళైతే వెళ్ళండి. అక్కడ స్నానాలు చేసే ప్రదేశంలో అక్కడ ఏవైతే లైటింగ్ పోల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి నెంబర్లు ఉంటాయి. అవన్నీ కూడా మనం చూసుకుని ఇక్కడ ఉన్నాము అని చెప్పని మనం ఒక గుర్తు పెట్టుకుని అయితే వెళ్ళాలి. గుర్తు పెట్టుకోకుండా వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఏదైనా కూడా ఈ వీడియో మీకు నచ్చుంటుందని నేనైతే ఆశిస్తున్నాను. అందరికీ ఆ పరమశివుడి కరుణ కటాక్షాలు ఉండాలని చెప్పని మీ ప్రయాణం చాలా సౌకర్యవంతంగా వెళ్ళి రావాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిస్తూ ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటున్నాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.